కంటి చూపుతోని కలెక్షన్లు కొల్లగొట్టేది ఒకరైతే, ఎలాంటి కలెక్షన్లైనా తిరగరాస్తానన్నది మరొకరు. వాళ్ళే చిరు, బాలయ్య. యాభై సంవత్సరాల సినీ జీవిత చరిత్రలలో ఎన్నిసార్లు వాళ్ళు పోటీ పడ్డారు, ఏ ఏ సినిమాతోని ఎవరు విజేతగా నిలిచారనేది ఒకసారి మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వీళ్ళిద్దరి మధ్యలో పోటీ రావడం జరిగింది. ముందుగా బాలకృష్ణ గారి జననీ జన్మభూమి జులై ఇరవై ఏడున బాలకృష్ణ గారి సినిమా విడుదలవగా, దానికి పదమూడు రోజుల గ్యాప్తోని చిరంజీవి ఛాలెంజీ సినిమాతోని చిరంజీవి వచ్చారు. కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన జననీ జన్మభూమి ఫ్లాప్ టాప్ రాగా, ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వహించిన ఛాలెంజీ సినిమా మాత్రం సూపర్ హిట్గా నిలిచింది. బాలకృష్ణ చిరంజీవి తొలి పోటీలో మాత్రం చిరంజీవి మాత్రం పైసే సాధించారు. అయితే చిరంజీవి గారు నటించిన ఇంటిగుట్టు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సెప్టెంబర్ ఆరో తారీఖు రాగా, సెప్టెంబర్ ఏడో తారీఖున మంగమ్మ గారి మనవడితో బాలకృష్ణ గారు సినిమా రిలీజ్ అయింది. ఈ రెండో పోటీలో మాత్రం ఇంటిగుట్టు మాత్రం యావరేజ్గా నిలిచింది. బాలకృష్ణ నటించిన మంగమ్మ గారి మనవడు మాత్రం సూపర్ హిట్ అయ్యి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ సినిమా కుటుంబ కథా నేపథ్యంలో నడిచిన ఈ సినిమా కథా కథనం బాగుండటంతో అప్పటి ప్రేక్షకులను ఆదరించింది. ఈ సినిమా దర్శకుడు కోడి రామకృష్ణ. అయితే వీళ్ళిద్దరూ మరోసారి పోటీపడ్డారు. అదే సంవత్సరం నవంబరులో చిరంజీవి గారి సినిమా మరోసారి రిలీజ్ అయింది. అగ్నిగుండం సినిమాతో చిరంజీవి గారు మరోసారి వచ్చారు. ఈ సినిమా నవంబర్ ఇరవై మూడో తారీఖున రిలీజ్ అవగా, చిరంజీవి సినిమాకి పోటీగా ఆరు రోజుల గ్యాపుతో శ్రీమత్ విరాట్ వీరబ్రహ్మేంద్రం గారి చరిత్రతో తన తండ్రి సినిమాతో బాలకృష్ణ గారు మరోసారి పోటీ పడ్డారు. చిరంజీవి గారు నటించిన అగ్నిగుండం సినిమా అప్పటి మాస్ ప్రేక్షకుల్ని ఆదరించకపోవడంతో ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. బాలయ్య, సీనియర్ ఎన్టీ రామారావు గారు నటించిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈసారి పోటీలో మాత్రం బాలకృష్ణ గారే గెలిచారు. మళ్ళీ బాలకృష్ణ గారు కథానాయకుడు సినిమాతోని ముందాలకు రాగా, ఈ సినిమా డిసెంబర్ పద్నాలుగో తారీఖున రిలీజ్ అయింది. ఈ సినిమాకు పోటీగా చిరంజీవి గారు మరోసారి రుస్తుం సినిమాతో ముందాలకు వచ్చారు వారం రోజుల గ్యాప్తో. బాలకృష్ణ గారు నటించిన కథానాయకుడి సినిమా మాత్రం బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టింది. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన రుస్తుం సినిమా మాత్రం యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఈ రెండు సినిమాలలో విజయం ఎవరిదంటే బాలకృష్ణ గారిదే పైచేయి. వీళ్ళిద్దరు మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మళ్ళీ పోటీ పడ్డారు. ఆత్మబలంతో జనవరి పదకొండున బాలకృష్ణ మళ్ళీ రాగా, అదే రోజున చిరంజీవి నటించిన చట్టంతో పోరాటం సినిమా రిలీజ్ అయింది. ఈ రెండు సినిమాలు ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమాలు మాత్రం అయినా సరే పోటీలో ఈ రెండు సినిమాలు నిలబడలేకపోయాయి, యావరేజ్ టాక్ తెచ్చుకున్నాయి. బాలకృష్ణ నటించిన ఆత్మబలం సినిమా ఫ్లాప్ అవగా, చిరంజీవి నటించిన చట్టంతో పోరాటం యావరేజ్గా నిలిచింది. మళ్ళీ వీళ్ళిద్దరూ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పోటీపడ్డారు. దొంగ సినిమాతో చిరంజీవి మార్చి పద్నాలుగున రాగా, బాలకృష్ణ నటించిన భార్యాభర్తల బంధం రెండు వారాల గ్యాప్తో మార్చి ఇరవై ఎనిమిదిన వచ్చాడు. దొంగ సినిమాతో మెగాస్టార్ చిరంజీవి సినిమా మాస్ ప్రేక్షకులను ఆదరించింది, సూపర్ హిట్ అయింది. అలాగే బాలకృష్ణ నటించిన భార్యాభర్తల బంధం కుటుంబ కథా నేపథ్యంలో నడిచిన ఈ సినిమా సూపర్ హిట్ అయి విజయాన్ని సాధించి పెట్టింది.
ఈసారి మాత్రం ఇద్దరు విన్నర్లే. ఇక ఏడోసారి చిరంజీవి గారు చిరంజీవి సినిమాతోని పోటీ పడ్డారు. నందమూరి బాలకృష్ణ మాత్రం భలే తమ్ముడితోని పోటీ పడ్డాడు. చిరంజీవి చిరంజీవి సినిమాతో ఏప్రిల్ పద్దెనిమిదిన చిరంజీవి సినిమా పరాజయం పాలైంది. బాలకృష్ణ నటించిన భలే తమ్ముడు కూడా పరాజయం పాలైంది. వీళ్ళిద్దరూ కూడా ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరోసారి పోటీపడ్డారు. బాలకృష్ణ గారు నటించిన కత్తుల కొండయ్యతో అక్టోబర్ పదకొండున అతని సినిమా మరోసారి రిలీజ్ అయింది. దానికి పన్నెండు రోజుల గ్యాప్తో చిరంజీవి నటించిన విజేత సినిమా అక్టోబర్ ఇరవై మూడో తారీఖున రిలీజ్ అయింది. బాలకృష్ణ నటించిన కత్తుల కొండయ్య సినిమా మాత్రం ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. చిరంజీవి నటించిన విజేత సినిమా మాత్రం సూపర్ హిట్గా నిలిచింది. తన కుటుంబం కోసం తన కిడ్నీని అమ్మి త్యాగాన్ని చేసిన పాత్రలో చిరంజీవి గారు నటించిన ఈ సినిమా ప్రేక్షకులు ఈ సినిమాని ఆదరించారు. ఇక తొమ్మిదోసారి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వీళ్ళిద్దరి మధ్యలో మళ్లీ పోటీ వచ్చింది. కొండవీటి రాజా సినిమాతో చిరంజీవి ముందుగా వచ్చారు. ఆ సినిమాకు పోటీగా నిప్పులాంటి మనిషి వారం గ్యాప్లో బాలకృష్ణ గారు వచ్చారు. కొండవీటి రాజా సినిమాతో చిరంజీవి విజయాన్ని సాధించాడు. బాలయ్య నటించిన నిప్పులాంటి మనిషి సినిమా మాత్రం యావరేజ్ టాకు తెచ్చుకుంది. తొమ్మిదోసారి పోటీలో కూడా చిరంజీవి విన్నర్గా నిలిచారు. అదే ఏడాది వీళ్ళిద్దరు మళ్లీ పోటీ పడ్డారు. ఈసారి ముద్దుల కృష్ణయ్యతో బాలకృష్ణ గారు వచ్చారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఈ సినిమా విడుదలైంది. బాలయ్య సినిమాకు పోటీగా ఒక వారం గ్యాప్తో మార్చి ఇరవై ఏడున మగధీరుడు సినిమాతో చిరంజీవి గారు వచ్చారు. బాలకృష్ణ నటించిన ముద్దుల కృష్ణయ్య సినిమా మాత్రం బాక్సాఫీసు వద్ద సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. చిరంజీవి నటించిన మగధీరుడు సినిమా మాత్రం బాక్సాఫీసు వద్ద యావరేజ్ టాక్ తెచ్చుకుంది. మళ్ళీ పదకొండోసారి కూడా వీళ్ళు పోటీ పడ్డారు. బాలయ్య నటించిన దేశోద్ధారకుడు సినిమాతో బాలకృష్ణ గారు బాలయ్య నటించిన దేశోద్ధారకుడు సినిమాతో బాలకృష్ణ హిట్ మాత్రం కొట్టాడు. చిరంజీవి నటించిన చంటబ్బాయి సినిమా యావరేజ్గా నిలిచింది. ఈ రెండు సినిమాలు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలయ్యాయి. ఈసారి మాత్రం బాలయ్యదే పై చెయ్యి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చిరంజీవి రాక్షసుడితో ముందాలకొచ్చారు. ఆగస్టు రెండో తారీఖున ఈ సినిమా రిలీజ్ అయితే బాలకృష్ణ మాత్రం వారం గ్యాప్తో అపూర్వ సహోదరులు సినిమాతో చిరంజీవి సినిమాపై పోటీ పడ్డాడు. చిరంజీవి నటించిన రాక్షసుడి సినిమా మాత్రం యాక్షన్ కథాంశంతో నటించిన సూపర్ డూపర్ హిట్ అయింది. బాలకృష్ణ నటించిన అపూర్వ సహోదరులు డబల్ యాక్షన్తో బాలకృష్ణ నటించగా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ పోటీలో మాత్రం ఇద్దరూ విజయాన్ని సాధించారు.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.